డ్రైవర్స్ నేను మీ డాక్టర్ ఎంజడి హేస్కరి ఎండి యునాని నేను థర్టీ ఇయర్స్ నుంచి అంగస్తంభన సమస్య మగవాళ్లలో అంగస్తంభన సమస్య చూస్తానండి సంతానం లేని సమస్య అంగం సైజ్ పాడైపోయిన ప్రీకమ్ సమస్య నైట్ ఫాల్ ఎక్సెస్ నైట్ ఫాల్ నిస్వర్ మెచోరియా ఇవన్నీ చూస్తానండి నేను ఇవాళ టాపిక్ వచ్చేసి ఓవరల్ సెక్స్ ఈ మధ్య కాలంలో ఈ బూత్ సినిమాల ప్రభావం వల్ల సోషల్ మీడియా ప్రభావం అనుకోండి చాలా మంది క్వశ్చన్ ఏంటంటే ఓరల్ సెక్స్ వల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా సార్ అంటే దీనికి సమాధానం ఏంటంటే దేవుడు అంగానికి చాలా సున్నితంగా సెన్సిటివ్ గా సృష్టించాడబ్బా ఈ అంగం అనేది యోని కోసం దేవుడు సృష్టించాడు యోనిలో దీనికి కావాల్సిన అన్ని సమకూర్చాడు దేవుడు ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఉంది అట్మాస్ఫియర్ బాగుంటుంది మెత్త సాఫ్ట్ మజల్స్ ఉంటాయి లూబ్రికెంట్స్ రసాలు ఊడుతుంటాయి లూబ్రికెంట్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి నోట్లో అన్నీ ఉండవు కదా నోట్ మన సెలైవా ఉంటుంది ఉమ్ము మనం ఎప్పుడు నోట్లో ముద్ద వేస్తామో అప్పుడు అక్కడి నుంచి మన బయట అక్కడి నుంచి అరగడం కరగడం మొదలవుతుంది అట్ దాంట్లో ఎంజైమ్స్ ఉంటాయి లైసిన్ మ్యూసిన్ అనే ఎంజైమ్స్ ఉంటాయి మన ఉమ్ములో సలైవాలో సెలైవా అనేది అరిగించడానికి కరిగించడానికి అమ్మ అక్కడ తీసుకెళ్లి అంగం పెడితే నోట్లో ఆ సలైవా ప్రభావం అంగం మీద పడేసి అంగం చాలా సెన్సిటివ్గా మారడం అంగం సైజు ముందు షేపు అంతా పాడైపోవడం దాని సెన్సేషన్ పాడైపోవడం ఈ కాలంలో చాలా కేసులు చూస్తున్నాం మా దగ్గర ఓరల్ సెక్స్లో చాలా నష్టాలు ఉంటాయి దేవుడు ప్రకృతికి అనుకూలంగా వెళ్తే ఏం కాదు దానికి భిన్నంగా వెళ్ళినప్పుడు ప్రకృతి కూడా రివైన్ తీసుకుంటుందండి కాబట్టి ఓరల్ సెక్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి అంగం సెన్సేషన్ పెరగచ్చు అతిగా మారచ్చు అంగం కొన్నిసార్లు యోనిలో పెట్టినా కూడా మీకు తెలియకపోవచ్చు ఇట్లాంటి కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా మంది చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఓరల్ సెక్స్ చేసేటప్పుడు అంగం నోట పడితే కొరకేసాడు గే ఈ మధ్యకాలంలో సెఫ్టిక్ అయిన కేసు కూడా ఈ మధ్య చూశాను నేను అందుకోసమే ఓరల్ సెక్స్ అనేది సేఫ్టీ కాదు ఒకవేళ మీకు అలవాటు ఉంటే సెక్స్ మానేసేయండి ఓరల్ సెక్స్ ఒకవేళ ఓరల్ సెక్స్ చేస్తే మీకు అంగంలో సెన్సిటివ్ పెరిగిపోవటం అక్కడ నమ్నెస్ పెరిగిపోవడం అట్లాంటి సమస్యలు వచ్చినాయి అనుకోండి మాకు సంప్రదించండి ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు ఓరల్ సెక్స్ వల్ల పాడైన అంగం ఆకారం సెన్సేషన్ అన్ని మళ్ళీ ఈ ట్రీట్మెంట్ తీసుకుని సమస్యతో మీరు బయటపడవచ్చు అప్పుడు డాక్టర్ అస్కరి ఎండియు నాని